దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 31వ వచనము. ఆ తరువాత దావీదును జనులందరూ తిరిగి యెరూషలేమునకు వచ్చిరి. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడిన వారమై ప్రభు ద్వారా నిత్య జీవమనే ప్రతిఫలమును బహుమానమును పొందుకునే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దావీదు రబ్బా అనే పట్టణం మీదకు పోయి యుద్ధము చేశాడు. అంతకు మునుపు యోవాబును పంపించాడు. యోవాబు సమస్తమును సమకూర్చుకుని రబ్బా పట్టణమును మీదకి పోయి దాన్ని ముట్టడి వేసి దానిని బలముగా స్వాధీనపరచుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. దావీదునకు కబురు పంపించాడు. దావీదు వచ్చి మిగిలిన పనిని పూర్తి చేసి దానిని స్వాధీనపరుచుకుని దానిలో ఉన్న సమస్తమైన సొత్తును పట్టుకుని యెరూషలేమునకు వచ్చాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనము విశ్వాస పోరాటంలో ఉన్నాము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము మనము పోరాడవలసిన వారమై ఉన్నాము. అందుకనే లూకా సువార్త 13వ అధ్యాయం 24వ వచనంలో స్వయాన యేసుక్రీస్తు ప్రభువారే అంటూ ఉన్నారు. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. అవును, విశ్వాస జీవితం అనేది పోరాటమే. అది మన తోటివారితో పోరాటం కాదు, సంఘముతో సమాజముతో పోరాటము కాదు, అలాని దేవునికి విరోధమైన పోరాటము కాదు. కానీ పరలోక రాజ్యములో ప్రవేశించుటకు మనము పోరాడవలసిన వారమై ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 23వ వచనంలో మరి ఒక పోరాటము మనకు కనిపిస్తూ ఉంది. అపోస్తులైన పౌలు రోమీయులకు రాస్తూ అంటూ ఉన్నాడు, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. కాబట్టి ప్రతి వ్యక్తి శరీరంలో ఒక పాప నియమమున్నది. ఆ పాప నియమము దేనితో పోరాడుతూ ఉన్నది?
అతని హృదయమందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. మనము ఎప్పుడూ కూడా నిత్యము మన హృదయంలో వాక్యాన్ని ఎందుకు భద్రపరచుకోవాలి అయ్యా అంటే, అది మన శరీరంలో ఉన్న పాప నియమమును లోపరుచుకుంటుంది, అణగద్రొక్కుతుంది. ఒకవేళ వాక్యము తక్కువైతే, ప్రార్థన తక్కువైతే, దేవునితో సహవాసము తక్కువైతే, ఆ పాప నియమము మన విశ్వాసముపై దాడి చేసి గెలుస్తుంది. కాబట్టి మానవ జీవితం అంతా కూడా మనము దేవుని వాక్యము చేత, ప్రార్థన చేత నింపబడిన వారమై దేవుని సహవాసములో ముందుకు సాగుచు ఆ పాప నియమమును మనము గెలవవలసిన వారమై ఉన్నాము. ఇక మూడవ పోరాటము మనకు కనిపిస్తూ ఉన్నది. అదేమిటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఎప్పుడైతే మనం భక్తిగా జీవిస్తామో ఈ అంధకార సంబంధులకు లోకనాథులు మనతో పోరాడటానికి సిద్ధంగా ఉంటారు. అయితే మనం ఒంటరి వారము కాదు సుమా. మన ప్రభు అయిన యేసు యొక్క ఆత్మచేత మనము నింపబడి వాక్యమనే ఖడ్గమును చేతబూని మనము వాణ్ణి సంపూర్ణముగా జయించగలము. దేవుని యందు నిలిచియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలాసార్లు మనం దేవుని యందు, దేవుని వాక్యమందు నిలవక పోరాడ ప్రయత్నించి ఓడిపోతూ ఉన్నామేమో. గమనించండి ప్రియ సహోదరుడా, సహోదరి. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో, అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుతున్నాను అంటున్నాడు పౌలు. కాబట్టి పౌలు ఒంటరిగా పోరాడటం లేదు. ఆయనలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు దేవుని క్రియాశక్తి ఉంది కాబట్టి అతడు పోరాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవునిపై ఆధారపడినట్లయితే దేవుడే తన క్రియాశక్తి నీకు నాకు దయచేవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, తిమోతికి రాస్తూ మొదటి పత్రికలో 6వ అధ్యాయం 12వ వచనంలో అపోస్తులైన పౌలు అంటున్నాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. తిమోతి, యవనస్తుడవై ఉన్నావు కాబట్టి విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, దానికి తగిన ప్రతిఫలము నిత్య జీవము. అందుకనే ఆ పోరాటం అనే మాట పక్కనే నిత్య జీవము అనే మాట రాయబడింది.
పోరాటం లేకుండా నిత్య జీవము లేదండి. పోరాటం లేకుండా విజయము లేదు. పోరాడిన వానికే విజయము, కానీ పోరాడని వానికి ఎక్కడి నుండి విజయం వస్తుంది? అయితే మనం ఎలా పోరాడాలి? రెండో తిమోతికి రాస్తూ 2వ పత్రికలో 2వ అధ్యాయం 5వ వచనంలో చెప్తున్నాడు, మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. ఇష్టం వచ్చినట్లు నేను పోరాడతాను అంటే కుదరదు. దానికి నియమములున్నాయి, దానికి రూల్స్ ఉన్నాయి, దానికి రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము, అనగా వాక్య ప్రకారము, వాక్యమనే నియమము ప్రకారము, వాక్యమనే ఖడ్గముతో, ఆత్మశక్తితో ప్రభువునందు నిలిచిన వారమై విశ్వాసము, ఓపిక, సహనములతో, మోకాళ్ల ప్రార్థనతో మనము జయించగలము, జయించగలము. చూడండి, దావీదును అతని జనులను గొప్ప విజయం సాధించి, శత్రువుపై విజయము సాధించి యెరూషలేమునకు విజయముతో వచ్చారు. ఎంత గొప్ప సంతోషము వారికి ఆ దినమున. ఎందుకంటే వారు ప్రభువు కొరకు, ప్రభు ప్రజల కొరకు, ఆయన నామము కొరకు గొప్ప విజయము సాధించారు. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ విశ్వాస పోరాటంలో ఎంతవరకు వచ్చావు? అసలు పోరాడుతూ ఉన్నావా? నీ ఆత్మీయ జీవితంలో పోరాటం ఉన్నదా? పోరాటం లేనివాడు క్రైస్తవుడు కాదు. నాకు అసలు పోరాటమే లేదండి అంటే నీవు పోరాటంలో లేవని అర్థం. నేను అసలు పోరాటం లేదండి అంటే నీవు యుద్ధరంగమందు లేవు అని అర్థం. ప్రతి విశ్వాసి అనేకమైన పోరాటములు, విశ్వాస పోరాటము, శరీరంలో ఉన్న పాప నియమముతో పోరాటము, అంధకార సంబంధమైన ఆ లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాటము. మరి ఈ పోరాటాలన్నిటిలో మనం విజయం సాధించాలంటే దేవుని క్రియాశక్తిని బట్టి మనము నిలబడాలి. నియమ ప్రకారము వాక్యమనే నియమంతో నింపబడిన వారమై పోరాడాలి. ఇరుకు ద్వారమున ప్రవేశించటానికి పోరాడాలి. నిత్య జీవమును చేపట్టడానికి పోరాడాలి. మరి ఇటువంటి పోరాటములో ప్రియ సహోదరుడా, సహోదరి, నీవున్నావా? పోరాటంలో ఎంతవరకు ముందుకొచ్చావు? వాక్యము లేకుండా పోరాడాలనుకుంటున్నావా? అసలు ఎంత సమయం మనం వాక్యానికి ఇస్తున్నాం? ఎంత వాక్యము మన హృదయంలో ఉంది? నేను అనుకుంటాను, నిలువెల్లా వాక్యముతో మనం నింపబడాలి. ఒక విశ్వాసిని ఒక విశ్వాసి హృదయాన్ని స్కాన్ చేస్తే అందులో వాక్యము కనిపించాలి. ఎక్కడైనా చిన్న కట్ అయితే వాక్యము స్రవించాలి. నిలువెల్లా వాక్యముతో నింపబడిపోవాలి మనం. We need to be filled and completely charged by the word of God. అది విశ్వాస జీవితము, ప్రార్థనా జీవితము. మన హృదయంలో ఉన్న వాక్యమే మన శరీరంలో ఉన్న, అనగా ఆదాము నుండి వచ్చిన పాప స్వభావముతో పోరాడి మనకు విజయమిస్తుంది. అందుకనే వాక్యము ఊపిరి వంటిది. వాక్యము చాలా అవసరము ప్రియ సహోదరుడా సహోదరి. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి మనం పోరాడదాం అనుకుంటున్నామేమో. వాక్యము మన హృదయంలో ఉంటేనే మనము పోరాడగలం. అపవాదితో వచ్చిన శోధనలో ప్రభు వాక్యమనే ఖడ్గాన్ని ఉపయోగించలేదా? మరి ఆ వాక్యమనే నియమము చొప్పున దేవుడిచ్చే క్రియాశక్తిని బట్టి ఆత్మ బలముతో నింపబడిన వారమై, దేవుని యందు నిలిచిన వారమై, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడి నిత్య జీవమును చేపట్టే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. జనవరి 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు నూతన సంవత్సర వాగ్దానములు మనము ధ్యానించాము. 16వ తేదీ నుండి నేటి వరకు దావీదు జీవితాన్ని కొనసాగించాము. రేపటి దినము భస్మ బుధవారము. రేపటి నుండి మరి ఈస్టర్ ఆదివారము ఏప్రిల్ 5వ తేదీ 2026 వరకు దేవుని చిత్తమైతే మనము ఈ శిలువ ధ్యానములు 40 దినములు కొనసాగిస్తాము. ఆ తర్వాత వారం దినములు ఈస్టర్ అనగా పునరుద్ధాన సందేశములు. ఆ తర్వాత మరలా దావీదు జీవితాన్ని కొనసాగిస్తాము. దేవుని చిత్తమైతే మరి దేవుడు ఎంతకాలం నడిపిస్తాడో విశ్వాసముతో ఆయనపై ఆధారపడి ముందుకు సాగిపోదాము. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, జీవము గల దేవ, దావీదును అతని జనులను ప్రభువా యుద్ధము చేసి విజయముతో గొప్ప సంతోషముతో యెరూషలేములో ప్రవేశించారు అని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. అవును ప్రభువా, మేము కూడా విశ్వాస పోరాటంలో ఉన్నామని, ఇరుకు ద్వారమున ప్రవేశించటానికి పోరాడాలని, మా మనసునందున్న ప్రభువా అవయవములలోనున్న పాప నియమముతో పోరాడాలని, అదేవిధముగా నాయన మేము పోరాడేది శరీరాలతో కాదు కానీ అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో ప్రధానులతో, అధికారులతో అనే సత్యాన్ని మాకు తెలియజేశారు. వందనాలు, స్తోత్రాలు. అందుకనే విశ్వాస సంబంధమైన మంచి పోరాటము మేము పోరాడచ్చు. నీవు మాలో కలుగుజేయు కార్యసిద్ధిని బట్టి, నీవు మాకిచ్చే క్రియాశక్తిని బట్టి మేము పోరాడాలని, వాక్యమనే నియమ ప్రకారము పోరాడాలని, పరలోక రాజ్యమును చేపట్టాలని, నిత్య జీవమును చేపట్టాలనే సత్యాన్ని మాకు మరొకసారి జ్ఞాపకం చేశారు. ప్రభు, అపవాది మేము పోరాడకుండా ఈ లోకపు పనులలో మమ్మలను నిమగ్నము చేసి ప్రభువా ఉక్కిరి బిక్కిరి చేస్తూ, సమయము లేకుండా మా సమయమును అపహరిస్తూ, నీతో సహవాసము లేకుండా నీ నుండి దూరము చేస్తూ, ఎంతో సులువుగా విశ్వాసులపై దాడి చేస్తూ, విశ్వాస భ్రష్టులను చేస్తూ, విశ్వాసములో బలహీనులను చేస్తూ, పోరాటములో లేకుండా చేస్తూ విజయం సాధిస్తూ ఉన్నాడు. ప్రభువా, మేమైతే నిలువెల్లా నీ వాక్యము చేత నింపబడిన వారమై, ప్రభువా కార్యసిద్ధి కలుగు చేయు నీ శక్తి చేత నింపబడిన వారమై, ప్రార్థన విశ్వాసముల చేత నింపబడిన వారమై, పరిశుద్ధతతో నీకు సమీపముగా నీలో నిలిచి పోరాడి జయించే కృప, నిత్య జీవమును చేపట్టే కృప మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రభువా, నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము ఈ వాక్యం నుంచిన ప్రతి ఒక్కరికి దయచేసి ప్రతి ఒక్కరి అవసరమును తీర్చమని, మేలు చేయమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.